Hi, welcome to the gratitude challenge day 9. Are you ready? ఈరోజు టాపిక్ ఏంటంటే say 21 reasons to say thank you to all your teachers in your life. అవును ఫ్రెండ్స్, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళు ఏదైనా మనకు నేర్పచ్చు. వాళ్ళు ఏం నేర్పించారు? Let us write 21 reasons to say thank you to all your teachers in your life. అలాగే వాళ్ళు మనకి ఏం నేర్పించారు, మన జీవితంలో మన టీచర్స్ మనకి ఏం నేర్పించారు, 21 రీజన్స్ రాయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు యాక్సెప్టెన్స్ నేర్పించినందుకు నా యొక్క టీచర్కి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ విధంగా మీకు మీ లైఫ్లో మీ టీచర్స్ ఏం నేర్పించారు, అలాగే 21 రీజన్స్ రాయండి. ఎక్కువ మంది టీచర్స్, ఎంతమంది ఎక్కువ మందిని మీరు గుర్తు తెచ్చుకోగలిగితే అంతమందిని గుర్తు తెచ్చుకుంటూ thank you రాయండి. 21 రీజన్స్ చాలా అంటున్నారా? ఓకే, ఎక్కువైనా రాయొచ్చు, but write 21 reasons minimum. చూడండి, మనం ఆ యొక్క గురువులు మనకి నేర్పబట్టే ఈరోజు మనం ఈ స్థాయికి ఉండగలిగాం. కాబట్టి ప్రతిదీ కూడా వాళ్ళు నేర్పిన అన్నీ కూడా ఇప్పుడు గుర్తు తెచ్చుకొని చక్కగా రాయండి. అయితే ఇక్కడ రాస్తే మనకేంటి బెనిఫిట్ అంటారా? ఆల్రెడీ 8 డేస్ నుంచి మీరు రాస్తున్నారు కదా, ఎలాంటి బెనిఫిట్ పొందారో మీకో తెలుసు. అంతకంటే పవర్ఫుల్ బెనిఫిట్ ఇవాళ పొందుతాం. ఏంటది? ఆల్రెడీ మన గురువుల ఆశీస్సులు ఉన్నాయి, కానీ ఎప్పుడైతే ఈ ఛాలెంజ్లో పార్టిసిపేట్ అయ్యారో ఆటోమేటిక్గా మన టీచర్స్ యొక్క blessings, so many blessings will get. కాబట్టి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ మిస్ అవ్వద్దు. Please write say 21 reasons to say thank you to all your teachers in your life. అలాగే వాళ్ళు మనకి ఏం నేర్పించారో కూడా రాయండి. అలాగే మనం రేపు 10th video చాలా ఇంపార్టెంట్, ఆ వీడియోలో మనం కలుద్దాం. అయితే ఈ యొక్క ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ హిట్ చేయడం మర్చిపోవద్దు. ఎప్పుడైతే మీరు బెల్ ఐకాన్ హిట్ చేశారో నెక్స్ట్ మన వీడియో పోస్ట్ చేయగానే మీకు మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి రేపు మనం 10th వీడియోలో ఎట్ the same time మళ్ళీ మనం కలుద్దాం. ఈరోజు topic say 21 reasons to say thank you to all your teachers in your life. Okay, thank you friends.